ఈ వీడియోలో మేము చెప్పదలుచుకుంది ఏమిటంటే, భూమి మీద పుట్టిన ప్రతి మనిషి, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి, తప్పకుండా మూడు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో మూడు పెళ్ళిళ్ళ గురించి అనేక రకాలుగా ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో తెలుగు తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే నన్ను చాలామంది తిట్టుకొని ఉంటుంటారు. ఏమని తిట్టుకుంటున్నారో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఏమని తిట్టారో నన్ను. మీరు తప్పకుండా మూడు పెళ్ళిళ్ళు కంపల్సరీ ప్రతి వాళ్ళు, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి, తప్పకుండా చేసుకోవాలనే మా కోరిక. ఆ ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాం. నన్ను తిట్టమాకండి, ఈ వీడియోలోకి వెళ్ళి వీడియోలో చూడండి. ఆ తర్వాత మీరు కామెంట్ చేయండి, లైకులు కొట్టండి, తప్పకుండా మీ కామెంట్ను మేము ఆస్వాదిస్తాం. అయితే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మగవాళ్ళు రెండో పెళ్ళి మూడో పెళ్ళి చేసుకునేటప్పుడు భార్యను మార్చకండి, ఆడవాళ్ళు రెండో పెళ్ళి మూడో పెళ్లి చేసుకునే భర్తను మార్చకండి. భార్యని భర్త కానీ భర్తను భార్య కానీ మార్చుకోకుండా పెళ్లి చేసుకోవడం ఎట్లా మూడు పెళ్ళిళ్ళు అనే విషయాన్ని మేము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాం. ముప్పై ఏళ్ళు లోపట మొదటి పెళ్లి జరుగుతుంది ఒక స్త్రీకి పురుషుడికి, అది మొదటి పెళ్ళి. రెండో పెళ్ళి వచ్చేటప్పటికి అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చినప్పుడు అదే భార్యతో అదే భర్త మళ్ళా కూడా బహిరంగంగా పెళ్లి చేసుకోవాలి. దానినే షష్ఠి పూర్తి అని అంటారు. కాబట్టి ఊరేగింపులు చేయండి, అరవై ఏళ్ళు సుఖంగా బతకండి. మీ ఆరోగ్యం కానీ మరి ఐశ్వర్యం కానీ అన్నీ కూడా ముప్పై ఏళ్ళకి ఎలా అయితే ఉన్నారో అరవై ఏళ్ళు కూడా అలాగే ఉండాలని చెప్పేసి అని మా ఆలోచన విధానం. అదేవిధంగా మీ భార్యాభర్తలు సుఖ సంతోషాలతో మరి మీరు పిల్లలు జల్లలు అందరితో చక్కగా తొంభై అరవై ఏళ్ళు అయిన తర్వాత తొంభయో సంవత్సరం మీ మనవళ్ళతోనూ ముని మనవళ్ళతోనూ మీ పిల్లలు చేసే పెళ్ళినే దాన్ని మనకి మూడో పెళ్లి కింద వస్తుంది. నాలుగో పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదు. నాలుగో పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలి? నూట ఇరవై ఏడు సంవత్సరాలు బతకాలి. అది చాలా కష్టమైన విషయం. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా మూడు పెళ్ళిళ్ళు తప్పకుండా చేసుకోండి, సుఖవంతమైన జీవితాన్ని అనుభవించండి. అది ఎట్లాగో మేము చెప్తాం. అవసరమైతే మాతో కాంటాక్ట్లో ఉండండి. ఆరోగ్య విషయాల్లో కానీ ఐశ్వర్యంలో కానీ దేంట్లోనైనా మీకు సమస్యలు వస్తే ఎలా చేయాలో చెప్తాం. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకి ముప్పై ఏడో చేసే ముప్పై సంవత్సరాల లోపల చేసేది మొదటి పెళ్ళి. అరవై సంవత్సరాలకి ఈ యొక్క అదే భార్య భర్తలు షష్ఠి పూర్తి పిల్లలు చేసేదాన్ని రెండో పెళ్ళి. తొంభై ఏళ్ళకి మనవాళ్ళు ముని మనవాళ్ళు చేసేది మూడో పెళ్ళి. ఇప్పుడు చెప్పండి, ప్రతి ఒక్కళ్ళు మూడో పెళ్లి చేసుకోవడం, ముగ్గురు పెళ్ళి మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం కరెక్టో కాదో ఇప్పుడు చెప్పండి, కామెంట్లో పెట్టండి. నేను చెప్పింది ఎంతవరకు కరెక్టో నన్ను తిట్టిన వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి కామెంట్ చేయండి. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతో తొంభై ఏళ్ళు పైన బతకాలనే ఉద్దేశంతోనే మూడు పెళ్ళిళ్ళు చేసుకోమని మేము ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కళ్ళకి తెలియపరుస్తున్నాం.